ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బులియన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు రెండు వేల దుప్పట్ల పంపిణీ. వరద బాధితులకు సహాయం చేసి దాతృత్వం చాటుకోవాలని దాతలకు పిలుపునిచ్చిన కందుల రామిరెడ్డి. మార్కాపురం ప్రెస్ క్లబ్ నందు డివిజన్లోని పీఎంపీలకు వైద్య అవగాహన సదస్సు. పీఎంపీల వైద్య సేవలు అమోఘమన్న టీడీపీ వాణిజ్య విభాగ రాష్ట్ర కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జున. గిద్దలూరు పట్టణంలోని కొప్పువారి వీధిలో దొంగల బీభత్సం. ఓ ఇంటి తాళం పగలగొట్టి లక్షన్నర విలువ చేసే బంగారం, ఇరవై వేల నగదును అపహరించిన దుండగులు. మార్కాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్న గణపతి నవరాత్రులు. పలు రకాల అలంకరణలతో భక్తులను కనువిందు చేస్తున్న వినాయక విగ్రహాలు. విజయవాడలోని వరద బాధితుల సహాయార్థం మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి నలభై లక్షల రూపాయల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపు మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని బులియన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు తమ వంతు సాయంగా రెండు పాయింట్ రెండు సున్నా లక్షల విలువ చేసే రెండు వేల దుప్పట్లను మార్కాపురం నియోజకవర్గ T D P poll management cluster incharge Kandula Ramireddy, వాణిజ్య విభాగ రాష్ట్ర కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జున, తాళ్లపల్లి సత్యనారాయణకు అందజేశారు. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ T D P poll management cluster incharge Kandula Ramireddy మాట్లాడుతూ వరద ప్రభావంతో విజయవాడలో సింగ్నగర్ తదితర ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర నష్టపోయారని, రాష్ట్ర ప్రభుత్వం వారికి అండగా నిలబడిందని, ప్రభుత్వంతో పాటు దాతల సహకారంతో వరద బాధితులకు నిత్యావసర సరుకులు తదితర కనీస అవసరాలను తీర్చేందుకు ముందుకు వచ్చారని, అందులో భాగంగానే మార్కాపురం బిలియన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరద బాధితుల కోసం రెండు వేల దుప్పట్లు ఇవ్వడం జరిగిందన్నారు. దాతలు ముందుకు వచ్చి వరద బాధితులకు సాయం చేసి దాతృత్వం చాటుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నెలలో జరిగినటువంటి వరదల వల్ల విజయవాడ నగరం మొత్తము అతలాకుతలమైపోయి కొన్ని వేల మంది నిర్వాసితులు రోడ్ల పాలైనారు. వారి కోసం మార్కాపూర్ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడము చాలా హర్షించదగిన విషయము. తెలుగుదేశం పార్టీ తరఫున బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
పీఎంపీల వైద్య సేవలు అమోఘమని గ్రామాలలో ఉంటూ వైద్య సేవలను గ్రామీణ ప్రాంతాల ప్రజలకు అందిస్తూ వారి ఆరోగ్యానికి కావలసిన సూచనలు, సలహాలు ఇస్తూ వారి ప్రాణాలను కాపాడడంలో మొదటి పాత్ర పోషించే వారే పీఎంపీ వైద్యులని టీడీపీ వాణిజ్య విభాగ రాష్ట్ర కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జున అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు primary medical provider welfare association రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి అధ్యక్షతన మార్కాపురం డివిజన్లోని పీఎంపీలకు వైద్య అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీరామ్ స్పైన్ మరియు ortho centre doctor P R S Sriram, T D P వాణిజ్య విభాగ రాష్ట్ర కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీరామ్ స్పైన్ మరియు ఆర్థో సెంటర్ ఎముకలు, కీళ్ల మార్పిడి మరియు వెన్నుముక శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ పిఆర్ఎస్ శ్రీరామ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రథమ చికిత్స నిర్వహిస్తూ రోగులను కాపాడుతూ అత్యవసర సమయాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్న పీఎంపీల సేవలు ఎంతో గొప్పవని, నేటి ఆధునిక సమాజంలో కీళ్ల నొప్పులు, డిస్క్ సమస్యలు, ఎముకలు మెత్తబడుట, మెడ నొప్పి, నడుము నొప్పి, వెన్నుముక స్టెనోసిస్, వెన్నుముక క్యాన్సర్, చేతి మరియు కాలుజాలు, వెన్నుముక ఇన్ఫెక్షన్, సర్వైకల్ మరియు గూని సమస్యలు, పుట్టుకతో వచ్చిన వెన్నుముక వైక్షములను సకాలంలో గుర్తించి చికిత్సలను ఏ విధంగా చేయాలి, ఎవరికి రిఫర్ చేయాలి, వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా గుంటూరులోని పశ్చిమ ప్రాంతానికి సమీపంలో ఉన్న శ్రీరామ్ స్పెయిన్ మరియు ఆర్థో సెంటర్ నందు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు నిర్వహిస్తున్నామని వివరించారు. అదేవిధంగా వక్కలగడ్డ మల్లికార్జున మాట్లాడుతూ గ్రామాల్లో అనునిత్యం ఉంటూ ప్రథమ చికిత్సను చేస్తూ గ్రామ ప్రజలను కాపాడుతున్నటువంటి పీఎంపీల సేవలు అభినందించదగ్గ విషయమని, గతంలో పీఎంపీలకు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ సహాయ సహకారాలు అందించిందో అదేవిధంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో పీఎంపీలకు సహాయ సహకారాలు అందిస్తామని, వైద్యుల ద్వారా అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పీఎంపీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఎస్ మక్బుల్ పాషా, మార్కాపురం డివిజన్లోని primary medical provider welfare association సభ్యులు పాల్గొన్నారు.
మీరు ప్రతి ఒక్క పల్లెలో కానీ అలాగే టౌన్లో ఉన్నటువంటి వార్డులలో కానీ మీరు మొత్తం కూడా ఒక బాధ్యతగా ఈ యొక్క పిఎంపి డాక్టర్స్గా మీరు పిఎంపి వైద్యులుగా మీరు చేస్తున్న సేవలు అందరికీ కూడా తెలిసినవే. దేనికంటే కనుక డాక్టర్లు అందరూ కూడా అందుబాటులో టౌన్లలో ఉన్న నేపథ్యంలో మీరు పల్లెలలో ఉండి ఈ యొక్క ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వైద్యపరంగా ఎవరికి అవసరం ఉందో వాళ్ళకు మీరు తీరుస్తున్నారు. అలాగే గతంలో కూడా మీకు మీ అసోసియేషన్ వారికి గవర్నమెంట్ పరంగా ఏ విధమైన సపోర్ట్ వస్తుందో రాబోయే కాలంలో కూడా మా ప్రభుత్వం తరపున కూడా మా ఎమ్మెల్యే గారి తరపున కూడా మీకు సంపూర్ణ మద్దతు మేము తెలుపుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాము.
అలాగే గతంలో మీ అందరికి కూడా అన్న ఇప్పుడే చెప్తున్నారు, నాకు తెలుసు, మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకసారి ఒకసారి ఏర్పాటు చేసి అందరికీ కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు అన్న కందుల నారాయణ రెడ్డి గారి సహకారంతో, మా ప్రభుత్వ సహకారంతో మరలా మీకు మరలా ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేసి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అన్న డాక్టర్ మౌలాల్ గారు కూడా మాతోనే ఉంటారు కాబట్టి ఇది వరకు ఏ విధంగా అయితే మీకు గతంలో సపోర్ట్ చేస్తున్నారో అంతకంటే ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ.
నేను ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్. ఇక్కడికి నేడు ఈ మార్కాపురం డాక్టర్ మౌలాలి గారు ఆహ్వానం మేరకు రావడం జరిగిందండి. నేను నేను Sriram spine and ortho centre నుంచి వస్తున్నాను. నేను వెన్నెముకకు సంబంధించిన ఆపరేషన్ స్పెషలిస్ట్ అండి. ఇక్కడికి నేను రావడం మెయిన్ మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఇక్కడ అందరికీ మన ప్రాక్టీషనర్స్ అందరికీ కూడా హై క్వాలిటీ వైద్యం సామాన్యులకు అందుబాటులో ఇవ్వడం అనే ఉద్దేశంతో అందరికీ కొంచెం అవగాహన కల్పించడం కోసం రావడం జరిగిందండి. అదేవిధంగా వెన్నెముకకు సంబంధించిన సమస్యల మీద, వాటికి సంబంధించిన వైద్యం మీద కూడా కొంచెం అవగాహన ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మా సెంటర్లో మేము వచ్చేసి మెయిన్గా వెన్నుముకకు సంబంధించిన అన్ని సమస్యలకు వైద్యం చేస్తూ ఉంటామండి. మెడ, నడుము సం సంబంధించిన సమస్యలన్నిటికీ వీటికి కీ హోల్ ద్వారా పద్ధతి ద్వారా ఆపరేషన్స్, అట్లాగే వెన్నుముకకు సంబంధించిన గూని సమస్యలకి ఆపరేషన్లు అన్నీ చేస్తూ ఉంటాము. అన్నీ కూడా సామాన్యులకు అందుబాటులో అందించడం అన్నది మా ప్రత్యేకత. ఆరోగ్యశ్రీ, అలాగే ఈహెచ్ఎస్, అన్ని రకాల ఇన్సూరెన్సెస్ కూడా మా హాస్పిటల్ ఉన్నాయి. అందరికీ నా మనవి ఏంటంటే, ఇప్పుడు ఈ ఆధునిక వైద్యం కోసం మేజర్ పట్టణాలకు లైక్ మద్రాసు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా గుంటూరులోనే మంచి క్వాలిటీ వైద్యం అందించడం మా ఉద్దేశం అండి. అందరూ ఈ అవకాశాన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాలని.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని కొప్పువారి వీధిలో దొంగలు రెచ్చిపోయారు. సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఇంట్లోకి తాళం పగలకొట్టి ప్రవేశించిన దొంగలు ఇంట్లోనికి బీరువా పగలకొట్టి బీరువా అరమారాలో ఉన్న లక్షన్నర విలువ చేసే బంగారం, ఇరవై వేల రూపాయల నగదును దొంగలు అపహరించి తీసుకువెళ్లారు. ఇంటి యాజమాని వ్యక్తిగత పనులపై అర్ధవీడుకు వెళ్లిన సందర్భంలో ఈ చోరీ జరిగిందని ఇంటి యాజమానురాలు వెల్లడించింది. పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు జరిగిన దొంగతనంపై దర్యాప్తు చేపట్టారు.
గోల్డ్ పోయింది.
గోల్డ్ అమ్మ ఎన్ని గ్రాములు?
తులమున్నర ఉంటుంది సార్.
తులంన్నర.
గోల్డ్ డబ్బులు ఒక ఇరవై వేలు.
డబ్బులు ఏమన్నా పోయినాయి? ఇరవై వేలు క్యాష్ పోయినాయి. మీరు ఇంట్లో లేరమ్మా?
లేను సార్, మొన్న ఊరికి వెళ్ళాను నేను, అర్ధవీడు వెళ్ళాను.
ఉహుం. అర్ధవీడు వెళ్ళారు. ఉమ్.
ఇంకా పని ఉండి రాలేదు సార్. ఇప్పుడు వస్తే తాళము నేను వేసిన తాళం కాక వేరే తాళం వేసిన, మా ఇంట్లో తెచ్చి బయటికి వాళ్ళే వేసిండ్రు, నేను వేసిన తాళం లేదు.
మీరు ఇరుగు పొరుగున ఎవరికి చెప్పుకోలేదమ్మా ఇట్లా ఊరికి పోతాను చూస్తున్నాము?
చెప్పినాను చెప్పినాను నాకు అసలు వచ్చి నేను తాళం తీస్తుంటే తాళం రాలే, నా కాడ ఉండే కీలకి ఈ తాళం రావట్లే.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను వేసిన తాళం కొత్త, మా అన్ని లింక్ తాళాలు.
ఉహుం.
యావత్ సమాజం సిగ్గుపడేలాగా మనం మనుషులమా మృగాలమా అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని వైసీపీ జిల్లా మహిళా జిల్లా సెక్రటరీ శ్రీలక్ష్మి అన్నారు. పెద్దకడబూరు మండలం కల్లుకుంట్ల గ్రామంలో మాదిగ గోవిందమ్మకు జరిగిన అన్యాయం యావత్ మహిళా సమాజం సిగ్గుతో తలదించుకోవాలన్నారు. గోవిందమ్మ కుమారుడు అగ్రవర్ణాల బీసీ సమాజ్ వర్గానికి చెందిన మహిళను వివాహమాడడమే ఆవిడ చేసిన నేరమని ప్రశ్నించారు. ఈ విషయంపై కేంద్ర మహిళా కమిషన్ అలాగే రాష్ట్ర మహిళా కమిషన్ స్పందించాల్సిన అవసరం ఉందన్నారు. వెంటనే కర్నూలు జిల్లా కలెక్టర్, కర్నూలు జిల్లా ఎస్పీ, డీఎస్పీ బాధితురాలను పరామర్శించాలన్నారు. ఇక దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని, మరొక మారు ఇలాంటి సంఘటనలకు పోకుండా నిందితులకు బహిరంగ శిక్ష విధించాలన్నారు. గతంలో ఆయన కాలంలోనే మమ్మల్ని నిర్మించారు, డెబ్బై శాతం పూర్తి చేశారు. అంతలో ఎన్నికలు వచ్చాయి. మరొక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్లీ గతంలో మమ్మల్ని నిర్మించిన శాసనసభ్యులు ఎమ్మెల్యే కావడం మమ్మల్ని పూర్తి చేస్తారని ఆశగా నిర్మాణంలో ఆగిపోయిన భవనాలు ఆయన కోసం ఎదురు చూస్తున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ముత్తుముల అశోక్ రెడ్డి ఉన్న కాలంలో కొమరోలు మండలాన్ని అభివృద్ధి బాటలు నడిపించారు. ముఖ్యంగా మారుమూల పల్లెల్లో గుహారపల్లె, మూలపల్లె లాంటి పల్లెలకు వెళ్లడానికి సిమెంట్ రోడ్లు వేయించడం, కొమరోలు గిద్దలూరు రోడ్డును కొత్తగా మెరుగుదిద్దడం, అంతేకాక మండలానికి జిల్లాలో మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో స్టేడియం నిర్మాణం చేపట్టి దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తి చేయడం, బీసీ కాపు భవనాల నిర్మాణం, అలాగే ముస్లింల కోసం షాదీఖానా లాంటివి యాభై నుండి డెబ్బై శాతం పనులు పూర్తి చేయగా అంతలో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో ఆ భవనాలు మూతన పడ్డాయి. ఇక ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికలలో తిరిగి అశోకారెడ్డి గిద్దలూరు శాసనసభ్యులు కావడంతో తిరిగి వాటికి ఊపిరి వచ్చినంత పని అయింది. గత ఐదు సంవత్సరాలలో ఈ భవనాలు తాగుబోతులకు, అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారింది, ఎవరూ పట్టించుకోకపోవడం, ఇప్పుడు అశోకారెడ్డి శాసనసభ్యుడిగా గెలవడంతో వాటిని త్వరగా పూర్తి చేసి కొమరోలును మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తారని భవనాలతో పాటు మండల ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు.
మన జాతీయ భాష అయిన హిందీ సాంస్కృతిక పద్ధతులు, ఆచారాలు, సాంస్కృతిక సాంప్రదాయాలను సంరక్షించుకోవడంలోనూ మనకు అందించడంలోనూ ఒక సమగ్ర పాత్ర పోషించుతని Union Bank manager Abdul Farooq తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు పట్టణంలోని ఎస్బీఎన్ ఆర్ఎం ఎయిడెడ్ పాఠశాలలో జాతీయ హిందీ దివాస్ వారోత్సవాల వేడుకలను పాఠశాల యాజమాన్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ ఎరువ రేవతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా Union Bank manager Abdul Farooq పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. హిందీ ప్రాముఖ్యత గురించి హిందీ పండితులు విద్యార్థులకు వివరించారు. హిందీ ప్రాముఖ్యతను వర్ణిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న Union Bank branch manager Abdul Farooq మాట్లాడుతూ జాతీయ భాష అయిన హిందీని గౌరవించుకుందామన్నారు. అనంతరం పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు అబ్దుల్ ఫరూక్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. Ganapati నవరాత్రుల అంగరంగ వైభవంగా కొనసాగుతున్న వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలకు నిర్వాహకులు పలు రకాల అలంకరణలు చేసి భక్తులకు కనువిందు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని విఘ్నేశ్వర నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పట్టణంలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద పూజా కైంకర్యాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. విఘ్నేశ్వరుడికి ప్రత్యేక అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. వినాయక విగ్రహాల వద్ద భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బంగారమ్మ దేవస్థానం వద్ద ఏర్పాటు చేసిన విఘ్నేశ్వర స్వామివారి పూజా కైంకర్యాల అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా శివాలయం వద్ద శ్రీ విఘ్నేశ్వర స్వామి పద్నాలుగో వార్షికోత్సవం పురస్కరించుకుని విఘ్నేశ్వరుడికి కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా ఎస్సీ బీసీ కాలనీ రామకృష్ణ కాలనీ నగర్లో గణేష్ నవరాత్రుల సందర్భంగా భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎటు చూసినా పట్టణంలో పూజా కైంకర్యాలు, అన్నదాన కార్యక్రమాలతో పట్టణమంతా జై గణేష జై జై గణేశ నామస్మరణతో మారుమోగింది. గణపతి నవరాత్రులను ఊరూరా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. మండపాల్లో కొలువు తీర్చిన వినాయక ప్రతిమలను ప్రత్యేకంగా అలంకరించి భక్తులు పూజలు చేస్తున్నారు. ప్రతిరోజు ప్రదర్శిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి.
ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో బొజ్జ గణపయ్య ఉత్సవాలలో పండగ వాతావరణం నెలకొంది. ఈ నెల ఏడవ తేదీ నుంచి ప్రారంభమైన గణపతి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో వినాయక మండపాలు వాడవాడలా ఎంతో అద్భుతంగా అలంకరించడం జరుగుతుంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అమ్మవారిశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన గణనాథుడి మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ఆర్యవైశ్య సంఘ మరియు ఆర్యవైశ్య యువజన సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుడు ప్రత్యేక పూజలు అందుకున్నాడు. గణపతి ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని కమిటీ వారు చిన్నపిల్లలు ఆడుకునే చెల్లని నోట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. దీంతో భక్తులు చిన్నపిల్లలు ఆడుకునే నోట్లతో ముస్తాబైన మహాగణపతిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. చిన్నపిల్లలు ఆడుకునే నోట్లతో ముస్తాబైన గణనాథుడు చూసిన ప్రజలు అబ్బురపడుతున్నారు. ఉపాధ్యాయ రంగానికే కాదు, సమాజ సేవ చేయడంలో నా వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందన్నట్లుగా లక్షక్కపల్లె మండల ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కసెట్టి జగన్ బాబు తన స్నే సేవా దృక్పథాన్ని పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని లక్షక్కపల్లె మండల ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నటువంటి కసెట్టి జగన్ బాబు తన సేవా దృక్పథాన్ని పలువురికి ఆదర్శంగా నిలుస్తూ మండలంలో ఎంతో మందికి సేవా పాత్రుడిగా పలువురితో ప్రశంసలు అందుకుంటున్నారు. తమ నిత్యం పాఠశాలలో విద్యార్థులకు చదువుల జ్ఞానం అందిస్తూ పాఠశాల బాగోగులను కూడా ఎంతో చక్కగా తీర్చిదిద్ది విద్యార్థులకు ప్రశాంతమైన వాతావరణాన్ని పరిచయం చేస్తూ చదువుల వైపు నడిపిస్తూ గ్రామ ప్రజలు మన్ననలు పొందుతున్నారు. పలువురకు సేవ చేయాలనే సేవాగుణం కలిగిన మనిషి పలువురికి సమాజ సేవ అందించాలన్నదే కాకుండా సమాజంలో ఇంకా మంచి చేయాలని లక్ష్మక్కపల్లి గ్రామంలో సుమారు రెండు కిలోమీటర్ల మేర తన సొంత నిధులతో ప్రధాన రహదారిని శుభ్రం చేసి గ్రామ ప్రజలకు రహదారి మోక్షాన్ని కల్పించారు. అడవులను ఆలపి తలపించే ఈ రహదారిని ప్రభుత్వ అధికారులే కాదు, నాలాంటి సేవా దృక్పథం కలిగిన వారు కూడా బాగు చేస్తారన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కసెట్టి జగన్ బాబు మాట్లాడుతూ, నా చిన్నతనం నుండే మా అమ్మా నాన్నలు ఎంతో క్రమశిక్షణతో నన్ను పెంచి పెద్దవారు చేశారని, ఎప్పుడూ కూడా మనం బ్రతకడమే కాదు పలువురికి ఆదర్శంగా ఆదరిస్తూ సేవలందించే వాటిలో ముందుండాలని నాకు వివరించేవారన్నారు. మా అమ్మా నాన్నల ఆశయాలకు అనుగుణంగా నా ఉపాధ్యాయ రంగాన్ని ఎప్పుడూ తక్కువ కాకుండా ప్రతిరోజు విద్యార్థులకు చక్కని విద్యను అందిస్తున్నా అన్నారు. వీటితో పాటు ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఉపయోగపడేలాగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం నాకెంతో సంతోషాన్ని అందిస్తుందని తెలిపారు. ఎంతో భక్తి శ్రద్ధల మధ్య అత్యంత ఆనంద ఉత్సవాల్లో వినాయక నిమజ్జన వేడుకలు ఘనంగా భక్తులు జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర నాయుడుపాలెం గ్రామంలో ఆదివారం నిమజ్జన వేడుకలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు బూచేపల్లి శివన్న మరియు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిల యూత్ సారథ్యంలో ఎంతో ఉత్సాహంగా సంతోష ఆనందాల మధ్య జరుపుకున్నారు. ఈ ఉత్సవాలలో వినాయకుని విగ్రహాన్ని ట్రాక్టర్ ద్వారా పురవీధిలో తిప్పుకుంటూ డాన్సులు పాటల మధ్య ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. ఈ సంవత్సరం జరిగిన నిమజ్జనాలలో పురుషుల కంటే స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొని పార్టీ రంగుతో కూడిన వస్త్రధారణతో డాన్స్ వేసుకుంటూ వినాయకుని విగ్రహాన్ని పురవీధుల్లో తిప్పుకుంటూ అత్యంత ఆనంద సంతోషాల మధ్య నిమజ్జనం వేడుకలను జరుపుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా యూత్ తమ పార్టీ రంగులతో కూడిన వస్త్రధారణ అలంకరించుకుని వేడుకలను జరుపుకున్నారు. అలాగే స్త్రీలు కూడా తమ పార్టీ రంగును వస్త్రధారణతో ఈ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, యూత్ మహిళలు పాల్గొన్నారు. దొనకొండ మండలంలో పలు పంచాయతీలలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తూ నిమజ్జనం చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం ఇండ్ల చెరువు మరియు దొనకొండ టౌన్ నందు గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఘనంగా పూజలు నిర్వహిస్తూ వినాయకునికి విశేషంగా అలంకరించి పూజలు నిర్వహిస్తున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని దొనకొండలో మరియు ఇండ్ల చెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గొట్టిపాటి లక్ష్మి మరియు నాయకులతో ఫోటోలు భారీగా ఉత్సవాలు నిర్వహించారు. ఇక ముందస్తు చర్యల్లో భాగంగా పోలీస్ సిబ్బంది బందోబస్తు నడుమ భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అనంతరం పిల్లలు, పెద్దలు మెయిన్ బజార్లో మీదుగా ఊరేగించి డీజే సౌండ్ సిస్టంతో ఘనంగా నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థి బుద్ధి సిద్ధి ప్రదాత అయిన గణపతిని ఆరాధించే పవిత్ర పండుగ వినాయక చవితి పండుగ. ఈ పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా తర్లుపాడులో గణేష్ విగ్రహాలను పెట్టి ఎంతో ఘనంగా గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. తర్లుపాడులోని స్థానిక Mudiraj youth force, Yadav youth force ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. గణేష్ ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ తొమ్మిది రోజులుగా వినాయక స్వామిని ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీ వాసులు స్వామివారి అనుగ్రహం పొందారు. పదవ రోజున గ్రామ పురవీధుల్లో గణనాథుని మేళతాళాలతో, డీజే పాటలతో ఊరేగింపు చేశారు. ఈ ఊరేగింపు ఉత్సవంలో గణేష్ యూత్ కేరింతలతో డాన్సులు చేస్తూ మహిళలు రంగుల చల్లుకుంటూ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో కోలాహలంగా సందడి వాతావరణంలో గ్రామంలో ఎంతో కనువిందు చేశారు. కాలనీలో అందరి సహకారంతో సుమారుగా పదిహేను సంవత్సరాలుగా వినాయక స్వామి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణేష్ నవరాత్రుల ఎంతో కనువిందుగా నిర్వహిస్తుండడం జరుగుతుందని కాలనీ వాసులు తెలియజేస్తున్నారు. అందరి దేవుళ్ల కంటే గణపతిని ఆరాధించి స్వామివారి అనుగ్రహం పొందడం ఎంతో మంచిదని వివరించారు. గణేష్ నిమజ్జనంలో భాగంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేలాగా తర్లుపాడు ఎస్ఐటి రాజ్కుమార్ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ముందుగా నిమజ్జన కార్యక్రమంలో భాగంగా స్వామివారి గ్రామ పురోహితులు ఓరుగంటి పవన్ కుమార్ శర్మ వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి విశేషమైన పూజలు చేశారు. అనంతరం నిమజ్జనం గుండ్లకమ్మ వాగులో సాంప్రదాయబద్ధంగా స్వామివారిని నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నాగులవరం రోడ్లో గల రాజ్యలక్ష్మి కాలనీ నందు పది అడుగుల రింగు గుంతలో ఆవు పడి గిసగిస తణుకులాడుతుంది. స్థానికులు గమనించి బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కృష్ణారావుకు తెలిపారు. కృష్ణారావు సంఘటన ప్రాంతానికి చేరుకుని పరిశీలించి అగ్నిమాపక శాఖ సిబ్బందికి సమాచారాన్ని ఇచ్చారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని తాడు సహాయంతో ఆవును బయటకు తీశారు. ఇరవై నాలుగు గంటల పాటు ఆవు రింగు గుంతల అవస్థలు ఎదుర్కొని చివరకు బయటపడింది. దీంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు.
మార్కాపురంలో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి తరలి వెళుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణపయ్యను ఊరేగింపుగా భక్తులు తరలిస్తున్నారు. స్థానిక పేరం బజార్లోని గణేష్ ట్రాక్టర్ పై ఊరేగుతున్నారు. ఊరేగింపులో మహిళా నృత్యాలు స్థానికులను ఆకట్టుకున్నాయి. ప్రత్యేక దుస్తుల్లో కోలన్న డీజే పాటలను డాన్సులు వేశారు. ఊరేగింపును వీక్షించేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.